Welcome to our channel Sri Datta Common Service Center. ఈరోజు మనం కళాశాలలలో చదువుతున్న విద్యార్థులకు ఉపకార వేతనాల స్టేటస్ ఎలా చూడాలో తెలుసుకుందాం. గత ప్రభుత్వంలో JVD పేరుతో ఉన్న స్కీమ్ ఇప్పుడు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గా మారింది. ఇప్పుడు నేను క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా ఈ వెబ్సైట్కి first time registration ఆప్షన్ని ఎంచుకోండి. ఇక్కడ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. స్టూడెంట్ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. తర్వాత గెట్ వెరిఫికేషన్ కోడ్ని ఎంటర్ చేయండి. ఆ మొబైల్కి వచ్చిన ఓటీపీని ఈ క్రింద ఎంటర్ ఓటీపీ అనే ఆప్షన్లో మీరు ఎంటర్ చేయాలి. ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత గెట్ స్టూడెంట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఇక్కడ మీకు విడతల వారీగా ఎన్ని సంవత్సరాలు స్కాలర్షిప్లు అన్నీ దీనిలో చూపిస్తుంది. ఇక్కడ మీరు సెట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీరు తర్వాత న్యూ పాస్వర్డ్ అని క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పాస్వర్డ్లో మీకు ఒక క్యాపిటల్ లెటరు, ఒక స్మాల్ లెటరు, ఒక అంకె మరియు ఒక సింబల్ ఏదైనా ఎంచుకుని ఓకే చేయండి. తర్వాత మీరు హోమ్ బటన్ క్లిక్ చేసి అక్కడ లాగిన్ ఆప్షన్ని ఎంచుకోండి. ఇక్కడ మీరు స్టూడెంట్ యొక్క ఆధార్ నెంబర్ని మళ్ళా ఎంటర్ చేయండి. తర్వాత ఇందాక మనం ఎంచుకున్న పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి సైన్ ఇన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు మీ స్కాలర్షిప్ డీటెయిల్స్ మొత్తం విడతల వారీగా అప్లికేషన్ ఐడి వైజ్గా మీకు కనిపిస్తుంది. ఇక్కడ అప్లికేషన్ ఐడి అనే ఆప్షన్ ఎంచుకున్నట్లయితే మీకు సంవత్సరాల వారీగా డీటెయిల్స్ చూపించడం జరుగుతుంది. సెలెక్ట్ ఆప్షన్ దగ్గర మీరు అప్లికేషన్ ఐడి ఎంచుకుని గెట్ అప్లికేషన్ స్టేటస్ అనేది మీరు క్లిక్ చేసినట్లయితే మీ ఫోటో, మీ అప్లికేషన్ ఐడి, తర్వాత మీకు వచ్చిన అమౌంటు, మీ అడ్మిషన్ డీటెయిల్స్, తర్వాత స్కాలర్షిప్ సంబంధించి మొత్తం అన్ని వివరాలు ఇక్కడ మీకు చక్కగా రిపోర్ట్ రూపంలో కనిపిస్తాయి. ఒకవేళ ఏ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ క్రెడిట్ అయింది, స్టేటస్లో ఎలిజిబుల్ అవునా కాదా అనేది ఇక్కడ ఆరాగా కనిపిస్తుంది. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching our channel.